నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఒక యువకుడు తన ప్రియురాలిని చంపి తన పొలంలోని మృతదేహాన్ని పాతిపెట్టిన అమానుష ఘటన Karnataka రాష్ట్రంలోని కరోటి గ్రామంలో జరిగింది. హాసన జిల్లా హోసకొప్పలు గ్రామానికి చెందిన ప్రీతి అనే అమ్మాయి హత్యకు గురయ్యింది. పునీత్ అనే యువకుడు ఆమెను హత్య చేశాడు. ప్రీతికి వివాహమై పిల్లలు ఉన్న పునీత్ వెంటపడింది. గత ఆదివారం మాన్య మైసూరులకు ట్రిప్పు వెళ్లిన ఇద్దరు జాలీ జాలీగా ఆ యొక్క టైంనైతే ఎంజాయ్ చేశారు. ఆ తర్వాత ఏమైందో ఏమో తెలియదు కానీ కేఆర్పేట కత్తరగట్ట అడవిలో ఇద్దరి మధ్య గొడవ జరిగింది. ఆ తర్వాత పునీత్ ఆమెను చంపి బంగారు ఆభరణాలు దోచుకొని ఆమె యొక్క మృతదేహాన్ని తమ పొలంలోనే పాతిపెట్టి పరారయ్యాడు. ప్రీతి కుటుంబ సభ్యులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టగా పునీత్ పట్టుబడ్డాడు. ప్రస్తుతం నిందితుడు పునీత్ జైలులో ఉన్నాడు. ప్రీతి పెళ్ళయి పిల్లలు ఉన్న పునీత్ వెంటపడి తనువు చాలించగా తల్లిని కోల్పోయిన పిల్లలు అనాథలవుతూ ఉన్నారు. ప్రస్తుతం ఉన్న సమాజంలో మనం చూసుకుంటే వివాహేతర సంబంధాలు పెట్టుకొని కొని మరీ చావునైతే తెచ్చుకుంటూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.